పదమూడవ అధ్యాయము ఆ దినమందు ఇంట నుండి వెళ్లి తీరమున కూర్చుండెను బహుజన సమూహములు తన యొద్దకు కూడి వచ్చినందున ఆయన దోన ఎక్కి కూర్చుండెను ఆ జనులందరూ నిలిచి నిలిచియుండగా ఆయన వారిని చూచి చాలా సంగతులను ఉపమానరీతిగా చెప్పెను ఎట్లనగా ఇదిగో విత్తువాడు విత్తుటకు బయలు వెళ్ళెను వాడు విత్తుచుండగా కొన్ని విత్తనములు త్రోవ ప్రక్కను పడెను పక్షులు వచ్చి వాటిని నొంగివేశను కొన్ని చాలా మన్నులేని రాతి నేలను పడెను అక్కడ మన్ను లోతుగా ఉండనందున అవి వెంటనే మొలిచెనుగాని సూర్యుడు ఉదయించినప్పుడు అవి మాడి వేరులేనందున ఎండిపోయాను కొన్ని ముండ్ల పొదలలో పడెను ముండ్ల పొదలు ఎదిగి వాటిని అణచివేశను కొన్ని మంచినేలను పడి ఒకటి నూరంతులుగాను ఒకటి అరువదంతలుగాను ఒకటి ముప్పదంతలు చెప్పాను చెవులు గలవాడు వినుగాక అని చెప్పాను తరువాత శిష్యులు వచ్చి నీవు రీతిగా ఎందుకు వారితో మాటలాడుచున్నావని ఆయనను అడుగగా ఆయన వారితో ఇట్లనెన్ పరలోక రాజ్య మర్మములు ఎరుగుట మీకు అనుగ్రహింపబడి గాని వారికి అనుగ్రహింపబడలేదు కలిగిన వానికే ఈయబడును వానికి సమృద్ధి కలుగును లేనివానికి యొద్ద నుండి తీసివేయబడును మరియు వారు చూచుచుండియు చూడరు వినుచుండియూ వినకయూ ఇందు నిమిత్తము నేను ఉపమానరీతిగా వారికి బోధించుచున్నాను ఈ ప్రజలు కన్నులార చూచి చెవులార విని హృదయముతో గ్రహించి మనస్సు త్రిప్పుకొని నా వలన స్వస్థత పొందకుండునట్లు వారి హృదయము క్రువ్వది వారి చెవులు వినుటకు మందములైనవి వారు తమ కన్నులు మూసికొని ఉన్నారు గనుక మీరు వినుట మట్టుకు విందురుగాని గ్రహింపనే గ్రహింపరు చూచుటమట్టుకు చూతురుగాని ఎంతమాత్రమునూ తెలిసికొనరు అని యషియా చెప్పిన ప్రవచనము వీరి విషయమై నెరవేర్చున్నది అయితే మీ కన్నులు చూచుచున్నవి గనుక అవి ధన్యములైనవి మీ చెవులు వినుచున్నవి గనుక అవి ధన్యములైనవి అనేక ప్రవక్తలును నీతిమంతులును మీరు వాటిని చూడగోరియు చూడకపోయిరి మీరు వినువాటిని వినగోరియు వినకపోయిరని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను ఉపమాన భావము వినుడి ఎవడైనను రాజ్యమును గూర్చిన వాక్యము వినియూ గ్రహింపకయుండగా దుష్టుడు వచ్చి వాని హృదయంలో విత్తబడిన దానిని ఎత్తికొని పోవును త్రోవ ప్రక్కును విత్తబడిన వాడు వీడే రాతి నెలను విత్తబడిన వాడు వాక్యము విని వెంటనే సంతోషముతో దానినంగీకరించువాడు అయితే అతనిలో వేరులేనందున అతడు కొంతకాలము నిలుచునుగాని వాక్యము నిమిత్తము హింస అయినను కలుగగాని అభ్యంతరపడును ముండ్ల పొదలలో విత్తబడినవాడు వాక్యము వినువాడేగాని ఐహిక విచారమును ధనమోహమును ఆ వాక్యమును అణచివేయును గనుక వాడు నిష్ఫలుడవును మంచి నేలను విత్తబడినవాడు వాక్యము విని గ్రహించువాడు అట్టివారు సఫలులై ఒకడు నూరంతులుగాను ఒకడు అరవదంతలుగాను ఒకడు ముప్పదంతలుగాను ఫలించునెను ఆయన మరి ఒక ఉపమానము వారితో చెప్పాను ఏమనగా పరలోక రాజ్యము తన పొలములో మంచి విత్తనమును విత్తిన ఒక మనుషుని పోలియున్నది మనుషులు నిద్రించుచుండగా అతని శత్రువు వచ్చి గోధుమల మధ్యను గురుగులు విత్తిపోయెను మొలకలు పెరిగి గింజపట్టినప్పుడు గురుగులు కూడా అగపడెను అప్పుడు ఇంటి యజమానుని దాసులు అతని యొద్దకు వచ్చి అయ్యా నీవు నీ పొలములో మంచి విత్తనము విత్తివి గదా అందులో గురుగులెక్కడ నుండి వచ్చినవని అడిగిరి ఇది శత్రువు చేసిన పని అని అతడు వారితో చెప్పగా ఆ దాసులు మేము వెళ్లి వాటిని పెరికి కూర్చుటానికి ఇష్టమా అని అతనిని అడిగిరి అందుకతడు వద్దు గురుగులను పెరుకుచుండగా వాటితో కూడా ఒకవేళ గోధుమలను పెల్లగింతురు కోతకాలము వరకు రెంటినీ కలిసి ఎదుగనీయుడి కోతకాలమందు గురుగులను ముందుగా కూర్చి వాటిని కాల్చివేయుటకు కట్టలు కట్టి గోధుమలను నా కొట్లలో చేర్చిపెట్టుడని కోతగాండ్రుతో చెప్పుదున నేను ఆయన మరి ఒక ఉపమానము వారితో చెప్పాను పరలోక రాజ్యము ఒకడు తీసికొని తన పొలములో విత్తిన ఆవగింజన పోలియున్నది అది విత్తనములన్నిటిలో చిన్నదే గాని పెరిగినప్పుడు కూర మొక్కలన్నిటిలో పెద్దదై ఆకాశపక్షులు వచ్చి దాని కొమ్మలయందు నివసించునంత చెట్టగును ఆయన మరి ఒక ఉపమానము వారితో చెప్పాను రాజ్యము ఒకడు తీసుకొని తన పొలములో విత్తిన ఆవగింజను పోలియున్నది అది విత్తనములన్నిటిలో చిన్నదే గాని పెరిగినప్పుడు కూర మొక్కలన్నిటిలో పెద్దదై ఆకాశపక్షులు వచ్చి దాని కొమ్మలయందు నివసించునంత చిట్టగును ఆయన మరి ఒక ఉపమానము వారితో చెప్పెను పరలోకరాజ్యము ఒక స్త్రీ తీసుకొని పిండి అంతయు పులిసి పొంగు వరకు మూడు కుంచముల పిండిలో దాచిపెట్టిన పుల్లని పిండిని పోలియున్నది నేను నా నోరు తెరచి ఉపమానరీతిగా బోధించదను లోకము పుట్టినది మొదలుకొని మరుగు చేయబడిన సంగతులను తెలియచెప్పెదను అని ప్రవక్త చెప్పిన మాట నెరవేరునట్లు ఏసు ఈ సంగతులన్నిటినీ జనసమూహములకు ఉపమానరీతిగా బోధించను ఉపమానము లేక వారికేమీయూ బోధింపలేదు అప్పుడాయన జనసమూహములను పంపివేసి ఇంటిలోనికి వెళ్లగా ఆయన శిష్యులాయన యొద్దకు వచ్చి పొలములోని గురుగులను ఉపమాన భావం మాకు తెలియజెప్పుమనిది అందుకాయన ఇట్లనెన్ మంచి విత్తనము విత్తువాడు మనుష కుమారుడు పొలము లోకము మంచి విత్తనములు రాజ్య సంబంధులు గురుగులు దుష్టుని సంబంధులు వాటిని విత్తిన శత్రువు అపవాది కోత యుగసమాప్తి కోత కోయువారు దేవదూతలు గురుగులు ఏలాగు కూర్చబడి అగ్నిలో కాల్చివేయబడునో అలాగే యుగసమాప్తి అందు జరుగును మనుష్య కుమారుడు తన దూతలను పంపును వారాయన రాజ్యములో నుండి ఆటంకములుగా సకలమైన వాటిని దుర్నీతి పరులను సమకూర్చి అగ్నిగుండములో పడవేయుదురు అక్కడ ఏడ్పును పండ్లు కొరుకుటయును ఉండును అప్పుడు నీతిమంతులు తమ తండ్రి రాజ్యములో సూర్యుని వలె తేజరిల్లుదురు చెవులు గలవాడు పరలోక పరలోకరాజ్యము పొలములో దాచబడిన ధనమును పోలియున్నది ఒక మనుష్యుడు దాని కనుగొని దాచిపెట్టి అది దొరికిన సంతోషముతో వెళ్లి తనకు కలిగిన దంతయు అమ్మి ఆ పొలమును కొనును మరియు పరలోకరాజ్యము మంచి ముత్యములను కొనవెదుకుచున్న వర్తకుని పోలియున్నది అతడు అమూల్యమైన ఒక ముత్యమును కనుగొని పోయి తనకు కలిగినదంతయు అమ్మి దాని కొనును మరియు పరలోకరాజ్యము సముద్రములో వేయబడి నానా విధములైన చేపలను పట్టిన వలను పోలియున్నది అది నిండినప్పుడు దానిని దరికిలాగి కూర్చుండి మంచివాటిని గంపలలో చేర్చి చెడ్డవాటిని బయట పారవేయుదురు అలాగే యుగ సమాప్తి అందు జరుగును దేవదూతలు వచ్చి నీతిమంతులలో నుండి దుష్టులను వేరుపరచి వీరిని అగ్నిగుండములో పడవేయుదురు అక్కడ ఏడ్పును పండ్లు కురుకుటయును ఉండును వీటన్నిటినీ మీరు గ్రహించితిరా అని వారిని అడుగగా వారు గ్రహించితిమనిరి ఆయన అందువలన పరలోకరాజ్యములో శిష్యుడుగా చేరిన ప్రతి శాస్త్రియు తన ధననిధిలో నుండి క్రొత్త పదార్థములను పాత పదార్థములను వెలుపలకి తెచ్చు ఇంటి యజమానుని పోలి ఉన్నాడని వారితో చెప్పాను యేసు ఈ ఉపమానములు చెప్పి చాలించిన తరువాత ఆయన అక్కడ నుండి వెళ్ళి స్వదేశమునకు వచ్చి సమాజమందిరములలో వారికి బోధించుచుండెను అందువలన వారాశ్చర్యపడి ఈ జ్ఞానమును ఈ అద్భుతములను ఇతనికెక్కడ నుండి వచ్చినవి ఇతడు వడ్లవాణి కాడా ఇతని తల్లి పేరు మరియ కాదా యాకోబు యోసేపు సీమోను యూదానువారు ఇతని సోదరులు కారా ఇతని సోదరీమనులందరూ మనతోనే ఉన్నారు కారా ఇతనికి ఈ కార్యములన్నీ ఎక్కడ నుండి వచ్చినని చెప్పుకొని ఆయన విషయమై అభ్యంతరపడిది అయితే యేసు ప్రవక్త తన దేశములోను తన ఇంటను తప్ప మరి ఎక్కడనైనను ఘనహీనుడు కాడని వారితో చెప్పాను వారి అవిశ్వాసమును బట్టి ఆయన అక్కడ అనేకమైన అద్భుతములు చేయలేదు